రూమ్ కూడా పోనిస్తలేడు భయ్యా నాకు.
సంబంధం లేకున్నా కానీ మేము ఒక వస్తువు చూస్తున్నాం. ఏంటి
పాపం 7 అవర్ నుంచి దోశ ఎందుకు తిన్నావో తెలుసా?
తాగింది దిగనీకి కష్టాలు పడుతున్న చిన్న లేదా రేట్లు చూడండి. వాడు అసలు స్టాపే లేదు, చేస్తూనే ఉన్నాడు.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
Friends good morning. ఇవాళ వచ్చేసి ఏడిపోతున్నా పాయదానికి పోతున్నాం. ఇప్పుడే లేచినాం. అలా లాస్ట్ వీడియో చూసారు కదా, దాని తర్వాత ఇప్పుడే ఇక పోయి అయితే పాయనైతే ట్రై చేద్దాం. పోతుంది బోరబండల దగ్గర లేని కూడా మంచిగా అమీర్పేటలో ఆడి ఉన్నాయి, అవి చూస్తాం ఫస్ట్. చూసిన తర్వాత బోరబండ దాకానైతే వెళ్దాం. లాస్ట్ టైం బోరబండ చూసినప్పుడు అయితే మంచిగా అనిపించింది. షాబ్ హోటల్కి పోయినాం కానీ షాబ్ హోటల్కి అంత ఇప్పుడు ఎంత అయితే టైం లేదు, అంత దూరం పోయేంత అట్లని బండి అయితే స్టార్ట్ చేసే పెట్టినా, స్టార్ట్ కావాలి ఇక. మనమైతే ఒకసారి అయితే అమీర్పేటలో ట్రై చేద్దాం. మనమైతే స్టార్ట్ అయిపోయినాం. ఒకసారి అయితే అమీర్పేట వెళ్ళినాక మనం ఒకసారి అయితే మెఫిల్లోనే అయితే ట్రై చేద్దాం. ఎందుకంటే మెఫిల్ కొత్తగా పడ్డది కదా అమీర్పేటలో, ఉంటుండొచ్చు అని నేనైతే అనుకుంటున్నా. ఒకసారి అయితే అక్కడ చూసి అయితే వెళ్దాం. ఇక్కడ మెఫిల్ కనిపిస్తుంది కదా, ఈ మెఫిల్కి వెళ్ళాలి మనము. ముందుకెళ్ళి యూటర్న్ చేసుకొని రావాలి. ఇక్కడ నుంచి రాంగ్ రూట్లో వెళ్ళడానికి ఉండదు.
నాకు తెలిసి అయితే ఉండదని నేను అనుకుంటున్నా, కానీ చూద్దాం. షవర్మన్ అయితే చేస్తుంది.
మెఫిల్లోనైతే లేదు. మేమైతే ఇక టువర్డ్స్ ముందటికైతే స్టార్ట్ అయిపోయినాం. ఇప్పుడేనైతే జస్ట్ బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ అయితే చూస్తున్నారు కదా, బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ అయితే క్రాస్ అయిపోతున్నాం. ముందట ఎక్కడైనా వెళ్ళి అడుగుదాము. ముందట ఇంకొక రెస్టారెంట్ ఉంది, ఆ రెస్టారెంట్ లో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అక్కడ ఉందంటే అక్కడ తాగేసి వద్దాం. కానీ చిన్నగాడు లాస్ట్కి అయితే ట్రిపుల్ ఏకి వచ్చినాం. తిరిగి తిరిగి కొంచెం కాలు గుంజుతున్నాయి అయితే సత్యమ్మాలకి అయితే వచ్చేసినాం. పైన ట్రిపుల్ ఏ దగ్గర వచ్చి అయితే ఆగినాం. కొంచెం ఏమంటారు, కళ్ళు తిరుగుతున్నాయట.
కళ్ళు తిరుగుతున్నాం, రాత్రి ఎక్కుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా?
రాత్రి అవుతుంది, ఇప్పుడు ఎక్కుతుంది.
దాని ప్రభావం ఇప్పుడైతే చిన్నగానే మీద పడ్డది. మస్తు వస్తున్నారు చిన్న. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, share, subscribe now.
అరే ఏదైనా స్వీట్ తిందాం రా.
ఎందుకు దిగుతుందా?
రేట్లు చూస్తేనే ఘోరంగా ఉన్నాయి.
సందీప్ ఆర్డర్ తీసుకుంటుండు, ఏం తీసుకుంటాడో చూద్దాం. స్వీట్ చెప్తాడట, స్వీట్ చెప్తాడట తాగింది దిగ నీకు.
బాగుంటుంది అంటావా? ఆడ ఫోటో దిగా మరి చిన్న. నేను ఎప్పుడైతే యాంగిల్ చార్మినార్ ఎప్పుడు ఫోటో తీయలే. ఇక్కడైతే మంచి చిల్ అవుతున్నా చిన్న. ఇక్కడ స్వీట్ వచ్చేసి అయితే 59 రూపీస్. చాలా బాగా వచ్చేసింది మన స్వీట్. మన పెళ్ళిళ్ళల్లో కూడా ఇంతకన్నా మంచిగా ఉంటుంది రా. మన పెళ్ళిళ్ళల్లో చేస్తారు కదా, ఇంతకన్నా మంచిగా ఉంటుంది. తాగింది దిగనీకి కష్టాలు పడుతున్నారు చిన్న.
చూసిన వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, గుద్దల తాగుడెందుకు, తాగింది కష్టపడు ఎందుకు అంటారు అందరు.
చాలాసేపు అయితే ట్రిపుల్ ఎల్ అయితే కూర్చొని ఫొటోస్ అయితే తీసుకున్నాం. అంటే అమీర్పేటలో కానీ రెస్టారెంట్ హోటల్స్ వాటిలో అయితే కష్టం అయిపోయింది. ఆ సాయంత్రం 6 తర్వాత ఉంటుందట. ఎట్లా అయిపోయినా చూడు, రాత్రి అంతా తాగి తాగి వదిలే పాడుకోదు. ఒకవేళ సాయంత్రం అయితే మళ్ళీ వచ్చి ఇక్కడనైతే పాయనైతే వానికి దీనికి తాగిపించేసి మనమైతే స్టార్ట్ అయిపోదాం. చిన్నగడైతే చాలా అప్సెట్ అయిపోయింది. ప్లేలా రేట్లు చూడండి.
వాసి పొద్దున నీళ్ళకి కావాలంటే అస్సలు రాసియాలి అన్నట్టే ఉంది ఈ రేట్లు చూస్తే. అమ్మో,
మన బడ్జెట్ అయితే కావు ఇవన్నీ,
కాదు, ఇది అసలే కాదు, కలలో కూడా ఊహించుకోవద్దని నేను అనుకుంటున్నా. ఇక మీరు ఊహించుకుంటే మీరు ఊహించుకోండి, నాతోనైతే కాదు.
ఒకప్పుడు అవుతుండే, ఇప్పుడైతే కష్టకాలంలో
ఒకప్పుడు అవుతున్నాయి, దీనికి డబ్బులు అయినా పెట్టి తినేటోళ్ళం. కానీ ఒకప్పుడు సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్ వేరు.
ఇప్పుడు చాలా, ఇప్పుడు సిచ్యువేషన్ వేరు చాలా.
కాబట్టి అప్పుడేమో చాలా తక్కువ అనిపిస్తున్నాయి రేట్లు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తే చాలా ఎక్కువ అనిపిస్తుంది.
ఇప్పుడేమో
హై బడ్జెట్ ఇది.
రేట్లు చూడండి. మరి ఇంతగానం రేట్లు ఎందుకు? ఇది ఇదిగో వెజ్ మినీ మీల్స్ అట, Rice, pickle, fry and sambar, curd 99 rupees. ఇది ఒక్కటే తక్కువ కాస్ట్ ఇండ్లు ఉన్నట్లల్లా. ఇది ఒకటి 8 ఉంది, కర్డ్ రైస్ అట, 89 రూపీస్. ఉల్టా తీస్తే ఇక ఉల్టా అయితే మనం ఇక చెప్పాల్సిన అవసరం లేదు, ఇవి ఘోరమైన రేట్లు. ఎందుకంటే బిజినెస్ స్ట్రాటజీ ప్రకారం తెలుసు కదా, మనకు ముందట తక్కువ రేట్లు ఉన్నాయి కనబడతాయి, వెనకాల ఎక్కువ రేట్లు ఉన్నాయి కనబడతాయి. ఇంకొకటి మాకు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మేము ఉన్న దగ్గర పైన ఈ టాప్ ఫ్లోర్లో సినిమా రన్ అవుతుంది. లాస్ట్ షాట్ ఇవందాకనే అయింది మన పుష్పది.
పుష్పరాజ్
అదైతే ఇవందాకనే అయింది. సౌండ్ అరుసుడు వాళ్ళంతా ఘోరంగా అరుస్తుర్రు, విజిల్స్. దాన్ని బట్టి నేనైతే ఎక్స్పెక్ట్ చేసిన అదే అని.
ఘోరంగా అరిచిరు సౌండ్. వాళ్ళు థియేటర్లో వస్తే మాకు వచ్చింది సౌండ్, అది బయట వాళ్ళకి కూడా వినిపించింది. అంటే వాళ్ళు థియేటర్లో మంచి ఫామ్లో ఉన్నారు వాళ్ళు ఆడియన్స్.
2 hours later.
డిమార్ట్కి అయితే వచ్చేసినాం. ఇదంతా చూస్తున్నాం.
ఇది ఏంటి రివి నిజంగా? ఏమో, న్యాచురల్ స్ట్రాబెర్రీ షాప్స్ అట. చలో అంతనైతే అంతా చూసేసి పోయి పాయ తిని చిన్నగానే బస్ ఎక్కిచ్చేసేయాలి. ఇక సంబంధం లేకున్నా కానీ మేము ఒక వస్తువు చూస్తున్నాం, ఏంటిదో తెలుసా? ఇది చిన్న పోరగాళ్ళకి సంబంధించింది. చిన్నగాడే మరి ఇది ఎందుకు చూస్తుండో.
ఇక ఇక ఇక
రైట్ అయితే తీసుకుంటుండు చిన్నగాడు అలా కొడుక్కి, బాగానే కొడుక్కి.
ఏది? నేను
వారి ఎంత స్మూత్ ఉందిరా ఇదైతే. చిన్నగా తీసుకుంటా మరి ఏమంటారు బాగా వీడియో చూసినాక చెప్పు. మస్తు సాఫ్ట్ ఉంది ఇదైతే.
2 hours later.
పాపం పొద్దున 12 అయిందా? 12 o'clock నుంచి వెయిట్ చేస్తుండు.
చాలా ఆతృత
వాని బాధనే కాదు పాయ తినాలని. పొద్దున 12 o'clock నుంచి వెయిట్ చేస్తే
ఇంకా ఇంకా గంట గంట టైం పడుతుంది.
టైం చూడ్రి, టైం చూపిరు మనోళ్ళకి. ఇక 5:30 అవుతుంది. దాదాపు 6 గంటలు అర వెయిట్ చేసింది. 12 అంటే 6 గంటల. అంతసేపు నుంచి వీడైతే రూమ్ కూడా పోనిస్తలేడు భయ్యా. నాకైతే పోయి తినేద్దాంరా అంటే తినలే, ఈడ బయటనే తినిపియాలి, లేకపోతే నువ్వు కానీ రూమ్కి అయితే వద్దు. మధ్యాహ్నం దోశ తిన్నాం. దోశ ఎందుకు తిన్నామో తెలుసా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఫుడ్ తింటే పాయ ఓదాట మళ్ళా వీనికి.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
స్టమక్ హెవీ ఉండదా?
ఇప్పుడు ఫుడ్ తిన్నాక స్టమక్ హెవీ కాదు, మళ్ళీ పాయ ఎడికెళ్ళి తింటావు,
నాకు అర్థం కాలేదు సార్.
ఓవర్లోడ్ అవుతుంది మళ్ళీ, ఎందుకు ఇబ్బంది, అందుకని దోశ తిన్నాం. ఇంకో 2 గంటలు వెయిట్ చేయాలి, గంటన్నర 2 గంటలు. మనోడే ఫస్ట్ ఓపెన్ చేస్తున్నట్టున్నాడు దాన్ని పాయని ఇక్కడ ఈ హోటల్. హోటల్ అయితే బాగుంది, మంచిగా ఉంది అసలు నీట్గా. ఎట్లుందిరా డైనింగ్ హాల్? ఘోరం లేదా?
సూపర్ ఉంది.
అయితే మన కోసం అయితే ఇటాలియన్ చికెన్ ఏంద్రా అది, Italian
Chicken cheese bun, Italian chicken cheese bun.
cheese bun అట. అంటారు ఒక చాయ్ తీసుకొచ్చిండు, ఫుల్ చాయ్. అప్పటిదాకా ఎందుకు ఖాళీగా ఉండడం అని ఏదో ఒకటి అయితే ఇక మనల్ని అయితే సాటిస్ఫై చేసి చేస్తుండు. అంతేనా?
చెయ్యాలి కదా మరి, పొద్దు నుంచి నా కోసం వెయిట్ చేసినప్పుడు దీన్ని మాత్రం చేయకుంటే తప్పది.
ఏదైతే టేస్ట్ చేసేద్దాం ఎట్లుంటుంది అనేది. Okay,
Italian chicken cheese bun.
అంత కష్టపడి చెప్తుండంటే అది ఎట్లుంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఇక 50 రూపీస్ ఈ చాయ్ 20.
కాదా?
అది చూసినావా, వాడు ఎక్కువన్నది తీసుకొని నాకు తక్కువన్నది ఇచ్చిండు అన్నట్టు.
తీసుకుంటా. ఒక పీస్ వేయలేనా?
చూడు అయితే పాయన అయితే రెడీ అయిపోయింది. పాయ అయితే ఇచ్చేస్తున్నాయి. ఇవి రెండు తీసుకోవాలి బ్రెడ్స్ ఇవి. వీటిని ఏమంటారు నాకు కూడా అంత ఐడియా లేదు. నన్ను అయితే సక్సెస్ఫుల్ గా పాయన అయితే తినే టైం అయింది. ఓ అమ్మ నన్ను అయితే
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
పొద్దు నుంచి ఈయనే ఉన్నాము.
పొద్దు నుంచి
అమీర్పేటలోనే, బల్కంపేట, ఎల్లమ్మ టెంపుల్, అమీర్పేట, ఎస్ఆర్ నగర్, ఈ మూడే తిరిగినాం.
చూడండి మస్తు రిచ్ ఉంది అసలు. ఎవరో ఇగో టేబుల్ రిసీవ్ చేసుకున్నారు, ఎందుకంటే వ్యూ యాంగిల్ ఇక్కడ మంచిగా ఉంది, కొంచెం ప్రైవసీ కూడా బాగుంటుందని రిసీవ్ చేసుకున్నారు. అదే తీసుకున్నాడు ఆల్రెడీ, వచ్చేస్తుంది. చిన్నగా నేను ఇక లాగిచ్చేస్తాను. లొకేషన్ చూడండి, అక్కడ నుంచి తీస్తే చైర్ దగ్గర నుంచి కొంచెం మంచిగా రావట్లేదు. వ్యూ అయితే మంచిగా ఉంది, ఘోరంగా ఉందిగా ప్రీమియం. చిన్న పొద్దు నుంచి వెయిట్ చేస్తున్నాం
ఈ టైం కోసం.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
పాయ తింటే ఏంటంటే కొంచెం ఎనర్జీ ఉంటుంది, మంచిగా ఉంటుంది. స్టార్ట్ అయితే చేద్దాం, ఇంకొక 5 మినిట్స్లో వచ్చేస్తుంది పాయనైతే. ఇప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాము దీనికోసం. ఇప్పుడైతే చిన్నగాడైతే నా పంత నమిలిండు అయ్యేదాకా
ఘోరంగా.
ఇక్కడ నుంచి వ్యూ యాంగిల్ చూడండి ఎంత బాగుందో. Just now reached. వాడు అసలు స్టాపే లేదు, చేస్తూనే ఉన్నాడు.
మంచిగా ఫోటో తీసుకుంటా. డబ్ చేసుకోవాలి ఇట్లా మంచిగా.
దీన్ని సూపు ఇట్లా అనుకో మంచిగా డబ్ చేసి మంచిగా పొగలు పొగలు వస్తాయి. ఎట్లా వస్తుంది చూస్తారు కదా పొగలు. దీన్ని ఇట్లా తింటుంటే ఉంటుంది మామా, అస్సలు ఉంటుంది.
కొంచెం మీరు తినేటప్పుడు ఏంటంటే టిష్యూ కొంచెం దగ్గర పెట్టుకోండి, ఎందుకు టిష్యూ ఉంటుంది.
చాలు.
వచ్చేసింది. చిన్న చిన్న దగ్గర రివ్యూ తీసుకుందాం. చెప్పరా చిన్న, ఎట్లుందిరా?
ఇక చాలా సేపటి తర్వాత దొరికింది కాబట్టి ఎట్లున్నా జర అడ్జస్ట్మెంట్ కావాలి, కానీ పర్లేదు.
A few moments later.
చిన్నగానే అయితే ఇక బస్ ఎక్కించి అయితే పంపించేసేయాలి. ఇక పాయ పాయ అన్నాడు, పాయనైతే అయిపోయింది. చలో, ఇంతటితో అయితే ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నా.
ఇప్పటితో ఈ వీడియో క్లోజ్.
చెప్పేసినారు అప్పుడే. ఇంతటితో అయితే బ్లాగ్ క్లోజ్ చేస్తున్నాం. మళ్ళీ వీడియో కలుసుకుందాం. అంతవరకు బాయ్.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.